హలో ఫ్రెండ్స్, ఈరోజైతే వీడియో చాలా లేట్ అయిపోయింది. అది ఎందుకంటారా, మా పిల్లలు చేసే అల్లరికి తట్టుకోలేక వీడియో పెట్టలేదండి. నైట్ లేటుగానే పడుకున్నారు, టెన్ థర్టీ కల్లా. మార్నింగ్ ఫోర్కి లేచి మా వాడు బయటికి వెళ్ళి ఆడుకుందామమ్మా, బయటికి వెళ్ళి ఆడుకుందామని ఒకటే అల్లరి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ అండి. బయటికి వెళ్ళి ఆడుకుంటానంటే వద్దని చెప్పి బుజ్జగించి పడుకోపెట్టేసరికి ఐదు అయిపోయింది. ఇంకా నేను కూడా స్లోగా పడుకున్నాను. మార్నింగ్ లేచేసరికి ఎయిట్ థర్టీ అయిపోయిందండి. ఎలా పడుకున్నా నాకే తెలియలేదు, అంత లేటుగా లేచాను అనమాట. లేవగానే ఇంట్లో పనులు, వాటర్ కూడా వస్తాయి, వాటర్ పట్టుకుని ఇంకా వంటలో వంట పని అన్నీ అయ్యేసరికి కరెక్ట్గా వన్ అయ్యిందండి. ఇంత వన్ అయిన తర్వాత కూడా మిషన్ ఎక్కపోతే పెండింగ్ ఉండిపోతాయి అని చెప్పేసి ఒక బ్లౌజ్ కుట్టాను అనమాట. అందుకనే లేట్ అయిపోయింది వ్లాగ్ అనేది. సో మార్నింగ్ లేవగానే ఇంకా అన్నము అన్నీ కూడా పెట్టేశాను స్టవ్ మీద. తర్వాత వచ్చేసి దోశల పిండి ఉంది, దాంతో అట్లేస్తాను. ఇప్పుడైతే నేను చట్నీ చేస్తున్నాను. ఇప్పటికీ కూడా అల్లరి చేస్తూనే ఉన్నారండి. ఎందుకు ఈరోజు బాగా సతాయిస్తున్నారు నన్ను, అందుకని వీడియో పోస్ట్ చేయలేకపోయాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా డోర్ కొడతా ఉన్నారనమాట, డోర్ తీయమ్మా డోర్ తీ అని. అందుకని ఈరోజు అయితే లేట్ అయిపోయింది. ఒక్క బ్లౌజ్ అయితే కుట్టానండి ఈరోజు. నిన్న మూడు కుట్టాను. నిన్న సండే, అదే నిన్న మండే అయినా కూడా మూడు బ్లౌజులు అయినాయి. ఒకటి వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజు, ఒకటి ప్లెయిన్ బ్లౌజు, ఒకటి లైనింగ్ బ్లౌజు. అలా మూడు బ్లౌజులు కుట్టాను. ఈరోజు ఒకటే బ్లౌజ్ కుట్టాను. చూడాలి సాయంత్రం వరకు ఏమన్నా కుట్టగలుగుతానో లేదో అని. సో ఇలా పుట్నాలు వేసేసుకుని ముందు పల్లీలు వేసాను, తర్వాత జీలకర్ర, ఆ తర్వాత ఏమో పచ్చిమిరపకాయలు. ఇప్పుడు పుట్నాలు వేసేసి బాగా కలిపేసాను. ఇది చల్లారిన తర్వాత చట్నీ చేస్తాను. అసలు గుడ్ మార్నింగ్ చెప్పాలంటే చెప్పాలా, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పాలా, గుడ్ ఈవినింగ్ చెప్పాలా అర్థం కాక కాక ఏంది మీకు ఏం చెప్పట్లేదు. అంటే ఈ వీడియో ఎప్పుడు వస్తుందో నాకే తెలియదండి. అందుకని కరెంటు కూడా పోతుంది అస్తమాను, అందుకని కొంత బాగా డిస్టర్బెన్స్ అయినాయి. అన్నీ కూడా నాకు హెల్ప్ చేయలేకపోయినాయి. ఒకవైపున పిల్లలు, ఇంకొక వైపున ఇంట్లో పనులు, కరెంటు. కరెంటు ఇప్పటికే ఫోర్ టైమ్స్ పోయిందండి. ఇంకా ఇంట్లో పనులు కూడా లేట్గా అయిపోయినాయి అనమాట. ఇంకో షెడ్ దోశలాగా వేసేస్తున్నాను కొంచెం దలసరిగా. అలా రెండు మూడు దోశలు వేసేసిన తర్వాత ఇంకా పక్కన పెట్టేసి ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళే టైంకి ఇంకొక దోశ వేద్దామని చెప్పేసి, ఇంకో రెండు మూడు దోశలు వేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను. ఇలా దోశలు వేసిన తర్వాత ఈరోజు వీడియో పోస్ట్ చేయాలండి. ఏదో ఒక మంచి వీడియో, కటింగ్ వీడియో చూడాలి, చూసి పోస్ట్ చేస్తాను. ఎందుకంటే కొంచెం ఖచ్చితంగా నీట్గా కాకుండా బాగా టఫ్గా ఉన్నవి బ్లౌజులు తీసుకుని చూపించామనుకోండి, మన వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అవే చూస్తున్నమాట, బాగా టఫ్గా వచ్చిన బ్లౌజులు ఎలా ఉంటాయని. నిన్న వచ్చేసి ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టాను కదా, అది ఫ్రంట్ పార్ట్ మొత్తం అతుకులే అనమాట. అవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో పోస్ట్ చేస్తే మా చాలామందికి నచ్చింది. అలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తే బాగుంటుంది మన వాళ్ళకి, ఈజీవి కాకుండా కొంచెం టఫ్. ఇంకా దోశలు కూడా అయిపోతున్నాయండి. దోశలు కాదు, ఒక రకమైన అట్లు ఇవి. పైన చూసారా చిన్న చిన్న ఎయిర్ బబుల్స్ లాగా మనకి వచ్చినాయి చూసారా, అలా రావడం వల్ల మెత్తగా ఉంటాయన్నమాట. నిన్న వే మొన్న వేసాను చూసారా, ఇదే పిండితో దోశ వేస్తే మొత్తం కూడా క్రిస్పీగా అయిపోయింది. అందుకని చెప్పేసి కొంచెం దలసరిగా వేసాను దోశ.
ఇలా రెండు మూడు దోశలు వేసుకుని పక్కన పెట్టేసాం అనుకోండి, ఇంకా మనకి టిఫిన్ పని అయిపోతుంది. వంట వచ్చేసి రొయ్యలు తీసుకొచ్చే సండే, అందులో కొన్ని తీసి పక్కన పెట్టాను, దాంతో కర్రీ చేశాను. మండే తినం కదా, సండే సండే అంటే కొంచెమే తీ కొంచెమే చేసుకున్నాము, ఎక్కువ చేయలేదు. ఎక్కువ చేసినా మిగిలిపోతుంది. మీకు ఏమైనా మిగిలితే ట్యూస్డే చేస్తానన్నమాట. ఈ దోశలే బాగున్నాయండి మొన్నటి దోశల కన్నా, మొన్న మరీ క్రిస్పీగా అయిపోయినాయి. సో ఇది కూడా అంతే, ఇలాగే కలిపేసుకుని ఇలాగా మరీ పలచగా కాకుండా, పలచగా చేస్తుంటే రావట్లేదు. సో ఇప్పుడు దోశల పని కూడా అయిపోయింది. ఇంకా కర్రీ వచ్చేసి చెప్పాను కదా, సండే రోజున చేసిన కర్రీ అనమాట ఇది. ఆ వ్లాగ్ మిస్ అయింది, ఎందుకంటే నేను అప్పటికే వీడియో పోస్ట్ చేసిన తర్వాత కర్రీ తీసుకొచ్చారు. సో సండే అయితే నేను చేసింది కర్రీ ఏంటంటే మామిడికాయ రొయ్యలు. సో ఇవన్నీ కూడా మాకు ఎక్కువైపోతాయి, అందుకని సగం తీసి పక్కన పెట్టి ఈరోజు వండాను అనమాట గోంగూర వేసి. ఆ వీడియో ఏం షూట్ చేయలేదండి, కరెంట్ పోయింది. సో ఇలా కలిపేసుకుని బా బాగా ఉడకబెట్టేసుకోవాలి. అందులో వచ్చే వాటర్తోనే ఉడకబెట్టేసుకోవాలి. కంపల్సరీ సండే నాన్ వెజ్ ఉంటుందండి. ఓన్లీ కార్తీక మాసంలో వన్ మంత్ మొత్తం కూడా ఉండదు, మిగతా రోజుల్లో ఉంటూనే ఉంటుంది సండే కంపల్సరీ. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్, తక్కువేం పట్టదు. పచ్చిమిరపకాయలు వేసేసాను. నార్మల్గా మనం కర్రీ ఎలా వండుతామో అలాగే వండేసుకుని లాస్ట్ ఫైనల్గా తురిమేసుకుని నేను మామిడికాయ వేసేసాను అనమాట. ఇలా ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మగ్గపెట్టేసుకోవాలి. బాగా మగ్గపెట్టేసుకోవాలి. ఇది కూడా ఉడికిపోతుంది చూసారా, బాగా ఫ్రై అయిపోవాలండి. మనం కొంచెం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ మొత్తం బయటికి రావాలన్నమాట. ఇలా బాగా క్రిస్పీగా చేసుకుంటే మనం ట్రాన్స్పోర్ట్ కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఊరి నుంచి తెచ్చుకున్నాం అనుకోండి, మా వాళ్ళు ఏం చేస్తారంటే బాగా ఫ్రై చేసేసి గిన్నెలో వేసి ఇస్తారనమాట. అలాగైతే మనకి రెండు రోజులు ఉంటుంది. మనకి ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను సగం వండి. సో ఇదంతా బాగా మగ్గిపోయిన తర్వాత కారం వేసేసుకుని కలిపేసుకుని ఇంకో కొంచెం తీస్తాను దీంట్లోంచి, ఇంకో కొన్ని ఫ్రిడ్జ్లో పెడతాను. ఆ ఫ్రిడ్జ్లో పెట్టినవి ఈరోజు వండానండి. కరెంట్ లేదు, వీడియో పోస్ట్ చేద్దామంటే పొద్దునుంచి బాగా కరెంట్ అనేది సతాయిస్తుంది, పిల్లలు కూడా సపోర్ట్ చేయలేరు అన్నమాట, చేయలేకపోయారు. అందుకనే నాకు లేట్ అయిపోయింది బాగా. అస్తమాను పోతుంది వస్తుంది కరెంటు.
సో ఇప్పుడు తరుము తురుముకున్న ఒక మరీ పుల్లగా ఏం లేదు, నార్మల్ పులుపుగానే ఉంది, ఎక్కువ పులుపు లేదు. మామిడికాయ వేసేసాను. ముక్కల కన్నా ఇలా తురుముకుంది అయితే తొందరగా ఉడికిపోతుందండి. కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడుతుంది పులుపు దాని పులుపు కదా అందుకని. అంతే, మూడు విజిల్స్ వేయించేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. కొంచెం ఉప్పు కొంచెం కారాలు ఎక్కువే పడతాయి పులుపు దానికి. నేను ఇప్పుడైతే ఒక రెండు మూడు విజిల్స్ వేయించే వరకు ఉంచుతాను. కొంచెం గరం మసాలా వేసాను, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. ఇప్పుడు శుభ్రంగా కలిపేసుకుని ఒక విజిల్స్ వేయించేసుకోవాలి. ఒకటి అంటే ఒక మూడు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. మిగిలినవి దీంట్లోకి తీసేస్తానండి. తీసేసి ఫ్రి చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఈరోజు వండాను అనమాట, అవి గోంగూర వేసి వండాను. అవన్నీ ఒకదానితో ఒకటి తీసేసుకోవాలి. కొంచెం గాలికి బయట పెట్టిన తర్వాత అప్పుడు మూత పెడతా. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట, నిలువ ఉంటాయి అలా చేస్తే. సో ఇప్పుడు విజిల్స్ తీసేద్దాం. అయిపోయిందండి కర్రీ అనేది. కొంచెం వాటర్ ఉంది చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఈ మండే చింత చిగురు తెద్దాం అనుకున్నాను కానీ ఎక్కడా లేదు, ఒక్క బండి కూడా లేదండి, ఎందుకో మరి. ఇంకా అందుకని తీసుకురాలేదన్నమాట. గోంగూర వేసి చేసేసాను. కరెక్ట్గా సరిపోయింది ఉప్పు కారాలు. సో దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఇన్ని పనులు చేసినా కూడా సండే అనేది ప మంచిగానే ఒక బ్లౌజ్ అలా కుట్టానండి. నిన్నైతే మూడు బ్లౌజులు కుట్టాను. అంటే ఒకటి ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి, ఇంకా కారం కూడా కొంచెం సరిపోలేనట్టుంది, మళ్ళీ వేసాను. కొత్తిమీర ఉంటే వేసేసుకోవాలి, లేదు కొత్తిమీర. సో ఫైనల్గా అయితే పక్కన పెట్టేస్తాను అంతాని. అయిపోయింది. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే ఇంకా కూర పని కూడా అయిపోతుంది.
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా మూత పెట్టేస్తా, స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసి మూత పెడతా. అయితే నిన్న వర్క్ బ్లౌజ్ అని చెప్పాను కదా, ఇంకా వంట పని అయిపోయింది, చూపిస్తాను చూడండి వర్క్ బ్లౌజ్. ఇది వర్క్ బ్లౌజ్ అండి. అయితే దీనిది ఏంటంటే మెయిన్ ప్రాబ్లం, ఎక్కడ దుక్కుని ప్రాబ్లం వస్తుంది మనకి. నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఫ్రంట్ నెక్ అనమాట. హ్యాండ్స్ అయితే ఎంత ఉందో అంతే, ఇంకేం చేయలేము, దాన్ని కట్ చేస్తే మళ్ళీ బార్డర్ అంతా పోతుంది. ఇక్కడ చూడండి నెక్ కూడా ఎక్కువ తక్కువ ఉన్న అడ్జస్ట్మెంట్ చేసేయచ్చు. ఇక్కడ ఒకటి మనం చేంజ్ చేసేసి, మెయిన్ వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. అయితే వీళ్ళు క్రాస్ కటింగ్ కాబట్టి ఇది కూడా క్రాస్లో ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. నెక్ డీప్ కూడా మరి కొంచెం పైకి పెట్టి కట్ చేసుకోవచ్చు. కానీ మెయిన్ వచ్చేసి స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ ఉంటుంది కదా, వాళ్ళకి ఏం చేయాలంటే లైనింగ్ని స్ట్రేట్గా కట్ చేసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ని క్రాస్గా కట్ చేసుకోవాలి. అప్పుడు వాళ్ళకి స్ట్రేట్ కటింగ్ ఫిట్టింగ్ వస్తుంది అనమాట, క్రాస్ కటింగ్ ఫిట్టింగ్ రాదు. అలా చేయాలి. నేను ఏం చేసేదానంటే కొత్తలో ఇది స్ట్రేట్ క్రాస్గా ఉంది కదా అని చెప్పేసి ఒరిజినల్ క్లాత్ని కూడా క్రాస్గా కట్ చేసేదాన్ని. వాళ్ళ బ్లౌజ్ స్ట్రేట్గా ఉంటే స్ట్రేట్గానే కట్ చేయాలి, క్రాస్గా ఉంటే క్రాస్గా కట్ చేయాలి. వాళ్ళు స్ట్రేట్గా ఉన్నా కూడా క్రాస్గా కట్ చేసేసేదాన్ని, సెట్ అయ్యేది కాదనమాట, బ్లౌజ్ సెట్ అవ్వట్లేదు అనేవాళ్ళు. సో ఇది ఒక మంచి టిప్ కింద నేను తెలుసుకున్నాను ఎక్స్పీరియన్స్ ద్వారా. సో అందుకని మీకు చెప్తున్నాను. తర్వాత వచ్చేసి నేను లైనింగ్ బ్లౌజ్ కుట్టానండి, పైపింగ్ వేసి. సో ఇది కూడా అదే బ్లౌజు. తర్వాత వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కూడా కుట్టాను చూడండి. ఇది ప్లెయిన్ బ్లౌజు శాంపుల్ కోసం ఇచ్చారు. ఇది సెట్ అయితే ఇంకా ఇస్తా అన్నారు, చూడాలి, వస్తే వస్తారు లేకపోతే లేదు. ఇంకో కుట్టేశానండి, చూసారా ఫ్రంట్ పార్ట్లో అతుకులు పడ్డాయి. ఇది కటింగ్ స్టిచ్చింగ్ పెట్టేశాను మన ఛానల్లో. నెక్ దగ్గర చూసారా డీప్ నెక్ ఉంది కానీ ఇక్కడ అన్ని జాయింట్లు పడ్డాయి, సరిగ్గా ఇవ్వలేదన్నమాట వాళ్ళ క్లాత్ అనేది. ఇదిగోండి ఇలాగా ఇక్కడ కింద చూసారా ఎంత గ్యాప్ వచ్చిందో నెక్కి. చూడండి హ్యాండ్ అంతా కూడా కవర్ అయ్యేటట్టే పెట్టాను, లేకపోతే అది కట్ అయిపోతుంది మొత్తము. కట్ అవ్వకుండా మేనేజ్ చేశాను అనమాట. వెనకాల వాళ్ళు థ్రెడ్స్ పెట్టమన్న డోరీస్ పెట్టాను, అంతే. ఇది అయిపోయింది. తర్వాత ఈరోజు కుట్టాల్సిన బ్లౌజ్ ఏంటంటే ఒక అది కూడా రెడీమేడ్ స్టైల్లోనే వచ్చింది, అది కుట్టేశానండి. హేమింగ్కి ఇచ్చానమాట. ఇది మనకి ఎలా వచ్చిందంటే మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి డిజైన్ వచ్చేసింది. సైడ్కి మనకి ఏంటంటే హుక్స్లు పెట్టుకోవాలన్నమాట, సైడ్ హుక్స్ అది పెట్టుకోవాలి. హ్యాండ్స్ కట్ వర్క్ వచ్చింది, ఇదంతా కూడా కట్ వర్క్ హ్యాండ్. సో మనం ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు నీట్గా కుట్టుకుంటే కట్ వర్క్ అనేది హైలైట్ అవుతుంది. ఇది నెక్ డీప్ అనేది మనకి seven six and half inches ఉందండి. అంటే బోట్ నెక్ కాదు, అలా అని చెప్పేసి డీప్ నెక్ కూడా కాదు. దీని ప్రకారమే మనం అడ్జస్ట్మెంట్ చేసేసి కట్ చేసి కుట్టాలన్నమాట. అది కూడా కుట్టాను. వీలైతే నేను హెమ్మింగ్ అయిపోగానే చూపిస్తాను మీకు, లేకపోతే ఇప్పుడే చూపిస్తాను వీలైతేనే. చూడండి కటింగ్ స్టిచ్చింగ్, స్టిచ్చింగ్లో చిన్న చిన్న టిప్స్ అయితే షేర్ చేస్తాను.
చూడండి, డిజైన్ అనేది ఇలా వచ్చిందనమాట, వి షేప్ టైపు. దీని కటింగ్ స్టిచ్చింగ్ రెండు పెట్టేస్తాను మన ఛానల్లో. ఇదిగోండి ఇలా వచ్చింది. సైడ్ ఓపెన్ మాట ఇదంతా కూడాని. క్లియర్గా కనిపించలేదు కదా, నేను హెమ్మింగ్ చేసిన తర్వాత చూపిస్తాను మళ్ళీ షార్ట్ వీడియోలో. ఫ్రంట్ బ్యాక్ మొత్తం క్లోజ్ అనమాట.